ప్రభుత్వ పాఠశాలలో నానా హంగామా సృష్టించిన ఆకతాయిలు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం ఫరూక్నగర్ మండలం గంట్లవెల్లి గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నానా హంగామా సృష్టించారు. నిన్న సెలవు దినం కావడంతో పాఠశాలకు తాళాలు వేసి వెళ్ళగా అది గమనించిన ఆకతాయిలు తాళాలు విరగొట్టి అందులోని ఫ్యాన్లు, విలువైన ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. దీనిపై ప్రధానోపాధ్యాయుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆకతాయిలపై తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
పోనీలే చిన్నపిల్లల చేతలు అనేసి నువ్వు ఫస్ట్ టైం వదిలేసినాం. రెండోసారి ఇక్కడ పిలిపించి కూడా చెప్పినాం. నువ్వు కూడా ఉన్నావు ఆ రోజు, నువ్వు లేవు, ఇంకా ఇద్దరు ముగ్గురు వేరే పిల్లాడు. ఇక్కడ పిలిపించి కూడా చెప్పినాం, ఎవరు ఉండరో ఇంటికాడ పిలుచుకొచ్చి. ఇన్ని సందర్భాల్లో మీకు చెప్పినాం, ఆడండి కానీ ఇట్లా కొండలాగా చేసి గుంజిరు, ఈ కొండలాగా చేసి ఇట్లా గుంజడానికి, లోపలికి వెళ్ళి గుంజడానికి.